రాత్రి వచ్చిన తుఫాను గాలికి మా ఇల్లు అస్తవ్యస్తమైంది. అందరికీ నమస్తే అండి. ఇవాళ మీకు ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ ఊర్లో వాన ఉందో లేదో నాకైతే తెలీదండి. ఇప్పుడంట నాలుగు రోజులంట తుఫాన్ అంట ముసురు పట్టింది. అయితే అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నేను మెలకుగానే ఉన్నాను. వేసవకాలం కదా, అస్సలు నిద్ర అనేది పట్టలేదండి. అప్పుడు నేను లేచి నిద్ర పట్టడం లేదు అని చెప్పి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్గా అప్పుడు పడుకున్నాను. పడుకుని కూడా నిద్ర కూడా పట్టలేదు, అలా కన్నంటింది అంతేను. పైన మా పిల్లలు ఉన్నారు, కింద ఏమో మేము పడుకున్నాము. అయితే సడన్గా ఉరుములు మెరుపులతోటి పెద్ద శబ్దం అయితే వస్తుందండి. ఏంటని చెప్పి బయటికి లేచి చూశాను. పెద్ద పెద్దగా, అసలు ఈ మధ్య కాలంలో అంత పెద్ద గాలి, అంత పెద్ద వాన నేనైతే చూడలేదండి. నా భయం వల్ల పైన మాది రేకులండి. రేకులు ఉన్న వాళ్ళు కంపల్సరిగా భయపడతారు. ఎందుకంటే ఇంత పెద్ద వానకి గాలికి ఏమైద్దో అని చెప్పి భయం అనమాట. నేను దేవునికి దండం పెట్టుకొని అంతే బయటకు వచ్చి చూస్తే అసలు మనిషి కూడా అట్లా నిలబడి చూసేంత ఇది కూడా లేదు. పెద్ద పెద్ద ఉరుములతోటి మెరుపులతోటి బాగా గాలి వస్తుంది. గాలి కూడా ఎంత విపరీతంగా వస్తుంది అనుకుంటున్నారు. అమ్మో, అసలు అంత గాలి నేను అసలు ఈ మధ్య కాలంలో నాలుగైదు సంవత్సరాల్లో నేను అసలు చూడలేదండి. రాత్రి అంతా భయం వేసింది, కరెంటు పోయింది. అదీ కాక నాకు రేకులతో ఒక భయం అయితే నా పిల్లలు ముగ్గురు పైన పడుకున్నారు. మా అబ్బాయి అయితే కూలర్ పెట్టుకొని పైన వరండాలో పడుకున్నాడు. గబక్కన పైకి వెళ్ళి తీసుకొచ్చేంత గ్యాప్ కూడా లేదండి. ఎందుకంటే మనిషి అట్లా బయటికి వెళ్తే ముందు గాలి నెట్టేస్తుంది. మా వారిని లేపాను ముందు అర్జెంటుగా, లేయ్యా ఒక వర్షం వస్తుంది త్వరగా లే త్వరగా లే అంటే ఆయన లేచి చూశాడనమాట. ఇంకా పిల్లల దగ్గర ఎలాగో ఫోన్ ఉంటుంది కాబట్టి ఫోన్ అయితే చేశాము. కాసేపు ఆగి తగ్గిద్దేమో అని చూసామండి, అసలు తగ్గలేదు. పిల్లలు ఫోన్ చేసి చూస్తే పిల్లలు కూడా అప్పుడే లేచారంట. మా మా అబ్బాయి అయితే లేచి ఇంకా మంచం అది బయట వేసుకున్నాడని చెప్పాను కదా, ఆ మంచం లోపల తీసుకొచ్చి కూలర్ కూడా బయటికి బయట నుంచి లోపల తీసుకొచ్చి పెట్టాడండి. కానీ అప్పటికే నీళ్లు నిండుకున్నాయి బాగా వరండా మొత్తం. రాత్రి అర్ధరాత్రి వీడియో తీయడానికి కూడా అసలు సమయం లేదు. వీడియో కాదండి, మనుషులు నిలబడడానికే ఇక్కడ కొంచెం కూడా లేకుండా పోయిందనమాట. ఈలోపు మా వారు నేను ఫోన్ చేసి కిందకు వచ్చండి మీరు అర్జెంటుగా అని చెప్పి మా పిల్లలకి చెప్పాము. పిల్లలు కొన్ని అయితే లోపల పెట్టి వచ్చారండి. కానీ బయట మాది గ్రైండరు, వాషింగ్ మిషను, రాత్రి తొమ్మిది అంట్లు, ఇలా మళ్ళీ బట్టలు జాడించినవి రేపొద్దున ఆరేద్దాంలే అని చెప్పి రాత్రి లేట్ అయిందని చెప్పి పిల్లలు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అంతే ఉంచేశారు, రేపొద్దున ఆరేద్దాంలే అని చెప్పి. అవన్నీ కూడా బయటే ఉన్నాయి. ఇవన్నీ ముందు జల్లి కొట్టింది కదా, మరి వాషింగ్ మిషన్ గ్రైండరు జల్లి కొడితే ఎట్లాగండి, బాగా ఉపయోగపడవు కదా, పాడైపోతాయి అన్న భయంతో పిల్లల ముగ్గురిని కింద మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి వాళ్ళ దగ్గర ఫోన్ నుంచి మేము మా వారు నేను పైకి వచ్చి మొత్తం చూసుకుంటే అసలు ఎలా ఉందిలేండి. ఆరేసిన బట్టలన్నీ ఎగిరిపోయినాయి.
రాత్రి కొన్ని అయితే ఆరేసింది బట్టలు మా వారికి కావాలని చెప్పి పొద్దున్నే ప్యాంట్లు అవి అవి ఎగిరిపోయినాయి. ఉన్న అన్ని గిన్నెలు తోముకున్న గిన్నెల నిండా మట్టి నీళ్లు, మంచినీళ్ళు అయితే లేవండి. రాత్రి పంపులు వచ్చినప్పుడు మూడు బిందెల నిండా పట్టి ఉంచాము. ఆ మూతలు ఎగిరిపోయి దాని నిండా మురికి నీళ్ళు అయితే వచ్చేసినాయి. గ్రైండర్ అయితే ఇట్లాగా తుపరగొట్టింది, తడిచిందండి బాగా. వాషింగ్ మిషన్ కూడా దానిలో ఉన్న బట్టలన్నీ కింద పెట్టేసి ఒక బకెట్లో వేసేసి
చార్జర్ తీసురా.
ఒక బకెట్లో వేసేసి అది కూడా అది కష్టం మీద లోపల పెట్టామన్నమాట. అసలు ఏమీ కనిపించడం లేదు. ఫోన్ పైకి తీసుకొద్దాము అన్నా కూడా వర్షం కదా తడుస్తుందేమని చెప్పి ఫోన్లు కూడా కిందే ఉంచాము. అమ్మో ఎంత పెద్ద గాలోనండి, నాకైతే భయం. ఎప్పటి నుంచో భయం ఉంటుంది, ఎందుకంటే రేకులు ఇల్లు కదండి, ఎప్పుడన్నా గాలి వచ్చిద్దేమో అని చెప్పి భయం. ఇదివరకు జ్యూస్ స్టాల్ వర్క్ చేసినప్పుడు కూడా వానాకాలం వచ్చిందంటే వాన పడిద్ది, వాన పడితే ఎలాగా మరి మా పిల్లలు ఇంటికాడ ఏం చేస్తున్నారు అని చెప్పి గుండెల్లో చాలా భయంగా ఉండేది. ఇప్పుడు నేను జ్యూస్ స్టాల్ మానేసి ఇంటికాడే ఉన్నాను. అయినా కూడా మన రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు, రేకుల ఇంట్లో ఉంటున్న వాళ్ళకి ఆ భయం అయితే ఉంటుంది కదండి. ఏం చేస్తాంలేండి, మనకి మన మధ్యతరగతి కుటుంబాలు ఇలాగే ఆ భయంతో ఎప్పుడు ఉంటూనే ఉండాలేమో, తప్పట్లేదు. ఇప్పుడు ఇంకా తెల్లవారిందండి. తెల్లవారిన తర్వాత మా వారు నాకంటే ముందే నిద్ర లేచారు. ఎందుకంటే ఆయన పొద్దున్నే పనికి వెళ్ళాలి కదా. నేను కాస్త లేటుగానే లేచాను. రాత్రి అసలు నిద్రలేదండి ఐదింటి వరకు. నేను కొంచెం సేపు కూడా నిద్రపోలేదు. వీళ్ళన్నా కాసేపు నిద్రపోయి లేచారు. ఈలోపు వర్షం పడింది కదా, నేనైతే అసలు నిద్రపోలేదండి. ఆయన ముందే లేచి బయటంతా మరీ ఇదిగా ఉంటే నీళ్లు కొట్టేసి వెళ్ళాడంట బయట. ఎంతైనా మగవాళ్ళు చేస్తే అంత నీట్గా చేయలేరు కదండి, వాళ్ళకి రాదు కదా. మళ్ళీ నేను పైకి వచ్చి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మా ఇల్లు చూడండి ఎంత గజిబిజిగా ఉందో. రాత్రి ఇంక అన్ని లోపల తోసేసాము, అవన్నీ తడిచిపోయినాయి, దుప్పట్లు తడిచిపోయినాయి, దిండ్లు తడిచిపోయినాయి, నీళ్లు వరండాలోంచి లోపలికి వచ్చేసినాయండి. పిల్లలకి తెలియదు కదండి, అక్కడ వరండాలో చిన్న హోల్ ఉంటుంది కదా, అది గబక్కన ఇంత పెద్ద వర్షానికి ఎన్ని నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి. లేట్గా వెళ్ళడం మూలంగా ఇట్లాగా కాళ్ళకి చాలా వరకు పైదాకా వచ్చినాయి అన్నమాట నీళ్లు. నాకు అదే భయం వేసింది. గ్రైండరు వాషింగ్ మిషన్ కూడా కిందే ఉంటాయి కదా, అవి కొంచెం పై నీళ్లు వాటర్ కొద్దిగా పైకి వచ్చినా కూడా కరెంటు సామాన్ అంతా తడిచిపోయి ఉపయోగపడేమోనని ముందు వాటిని రిపేర్ చేయించుకోవాలి, మనకు పని ఆగిపోయిద్ది, మళ్ళీ దానికి ఖర్చు, ఇలా చాలా రకాలుగా ఆలోచించి నాకు రాత్రి భలే అంతా భయం వేసిందండి. పొద్దున్నే చూడండి వాతావరణం ఎంత కూల్గా ఉందో. రాత్రి మాత్రం బాగా హడావిడి చేసింది, పొద్దున్నే ఇంత ప్రశాంతంగా కనిపిస్తుంది మా ఊరంతా. ఏంటోలేండి ఇంకా అది తప్పదన్నట్టు సాయంత్రం అది కాక బండి పెట్టాలండి నేను. మా వారు అంటున్నారు నువ్వు ఇదిగో ఇంత వర్షానికి ఇబ్బంది పడతావు, పెట్టొద్దు అని చెప్పి చెప్పారు. నా మనసేం ఊరుకోదండి. ఎలాగైనా నేను ఆదివారం సెలవే కదా, మరి ఇవాళ రేపు పెట్టుకుంటే రేపొద్దున ఎల్లుండి ఆదివారం ఎలాగోలా పెడతాను అని చెప్పాను. మేము లేచేసరికి లేట్ అయింది కదా, మార్కెట్లో మూసేసారు, అయిపోయింది మార్కెట్ టైము. ఇప్పుడు నేను రైతు మార్కెట్కి వెళ్ళి టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అవి తెచ్చుకోవాలండి. కానీ ఇంటిని ఇలా వదిలిపెట్టి ఇంకెళ్ళలేక ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేద్దామని చెప్పి ఈ దుప్పట్లు ఆరేసి, రాత్రి ఉతికిన బట్టలు ఉన్నాయి కదా వాటిని మళ్ళీ జాడించి, తోముకున్న అంట్లు మొత్తం మురికి పట్టినాయి కదండి గాలికి నీళ్ళకి అట్లాగా, వాటిని కూడా మళ్ళీ కడిగి ఎక్కడెక్కడ పెట్టి వెళ్ళి టమాటాలు అవి తెచ్చుకోవాలి. క్లైమేట్ని బట్టి వాటిని ఉడకబెట్టి దాన్ని బట్టి నేను చేస్తానన్నమాట. సాయంత్రం టిఫిన్ పెట్టాలా వద్దా అని చెప్పి. ఏందోనండి ఈ పనులు, అసలు ఏం అర్థం కావడం లేదు. సన్న జల్లు పడిపోతే చాలా బాగుండేది. ఇప్పుడు ఈ టీవీ ఉంది కదా మాది కొత్త టీవీ, ఇది కొనక ముందు పాత టీవీ ఇటువైపు ఉండేదండి. అక్కడ రెండు టీవీలు అయితే ఇలాంటి వానకి దాని మీద పడి పాడైపోయినాయి తెలుసా, అంతకుముందు ఉన్న కలర్ టీవీలు. అందుకనే మా టీవీ ప్లేస్ మార్చి ఇటువైపు పెట్టాను. అక్కడ పైన కిరీటి ఉందిలేండి, ఆ కిరీటిలోంచి పడే వర్షం పడుతుందని తెలియదు మనకి. నైట్ ఎప్పుడో చిన్న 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 జల్లులు పడి చుక్కలు చుక్కలుగా దాని మీద పడడం వల్ల అలా రిపేర్ వచ్చి వాటిని ఎన్నోసార్లు రిపేర్ చేయించి అలాగా చాలా ఖర్చు అయింది. ఈ టీవీలు వర్షం వల్లే పోయినాయండి మాయి. ఇది మాత్రం నేను కొత్తగా కొనుక్కున్నాను, అందుకని దీన్ని ప్లేస్ మార్చి సేఫ్ ప్లేస్లో పెట్టాను అనమాట మా టీవీని. ఇప్పుడు ఈ వరండా మా వారు కాస్త కడిగేసి వెళ్ళారని చెప్పాను కదా, అంత బాగా నీట్గా లేదు, అందుకని నేను మళ్ళీ పై పైన తుడిచి ఈ దుప్పట్లు ఆరేసి పెట్టానండి. ఇంకా మంచినీళ్ళన్నీ కడిగేసి మళ్ళీ ఫ్రెష్గా మినరల్ వాటర్ తెచ్చుకోవడం, ఇంకేం చేస్తాం.